ఖబర్దార్ ఖబర్దార్ వైసీపీ నాయకులారా, ఖబర్దార్ ఖబర్దార్ రాజుపాలెం వైసీపీ నాయకులారా, కాసుకోండి వైసీపీ నాయకులారా, కాసుకోండి వైసీపీ నాయకులారా, దేనికైనా సిద్ధం కాసుకోండి వైసీపీ నాయకులారా. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం. Down down Prasanna Kumar Reddy, down down Prasanna Kumar Reddy, down down Prasanna Kumar Reddy. M L A గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన ప్రస ప్రసన్న కుమార్ రెడ్డి వెంటనే, ప్రశాంతమ్మపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ప్రసన్న కుమార్ రెడ్డి వెంటనే, ఎమ్మెల్యే గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ప్రసన్న కుమార్ రెడ్డి వెంటనే అరెస్ట్ చేయాలి. ప్రసన్న కుమార్ రెడ్డి వెంటనే అరెస్ట్ చేయాలి. ప్రసన్న కుమార్ రెడ్డి వెంటనే. ఖబర్దార్ ఖబర్దార్ వైసీపీ గోండాలారా, ఖబర్దార్ ఖబర్దార్ వైసీపీ గోండాలారా, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి. సిగ్గో సిగ్గో మహిళలు అవమానపరచడం, సిగ్గో సిగ్గో మహిళలు అవమానపరచడం. బాబు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడండి. సిగ్గో సిగ్గో ప్రసన్న కుమార్ రెడ్డి వ్యాఖ్యలు చేయడం, సిగ్గో సిగ్గో ప్రసన్న కుమార్ రెడ్డి వ్యాఖ్యలు చేయడం అరాచకానికి అక్షర రూపం ప్రసన్న కుమార్ రెడ్డి, అరాచకానికి అక్షర రూపం, అది అరాచకానికి అక్షర రూపం ప్రసన్న కుమార్ రెడ్డి, అరాచకానికి అక్షర రూపం ప్రసన్న కుమార్ రెడ్డి.
అందరికీ నమస్కారం. ఈ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి మా ప్రశాంత్ రెడ్డి మీద చేసిన వ్యాఖ్యలు అసభ్యకరంగా ఉన్నాయి. అందుకని భారీ ర్యాలీ రాజుపాలెంలో చేసాము. ప్రశాంత్ రెడ్డి గారి మీద చేసిన వ్యాఖ్యలు సబబు కాదు. మాకు చేసిన వైసీపీలో అన్యాయం ఇంతకంటే ఎక్కువే చేశారు. దానికి సాక్ష్యం మేమేను. పిల్లలతో సహా ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయాము. రాత్రులు కూడా మమ్మల్ని ఇంట్లో ఉండనీయకుండా బిడ్డల్ని, చిన్న బిడ్డ ఒక సంవత్సరం కాకతాలకే బిడ్డని, తొమ్మిదో తరగతి చదువుతున్న బిడ్డని ఊరు వదిలిపెట్టి తరిమి తరిమి తరివేశారు మమ్మల్ని. ప్రశాంత్ రెడ్డి గారి మీద చేసిన వ్యాఖ్యలు సబబు కాదని ఆ పోలీస్ స్టేషన్ కి పొద్దున్నే మా ఆయన ఆరు గంటల నెల్లూరుకి వెళ్తుంటే పోలీస్ స్టేషన్ కి ఆటోలో తీసుకొని వెళ్ళి రౌడీలు అరెస్ట్ చేసి రాత్రి తొమ్మిది గంటల దాకా కడుపుతో ఉన్న ఎనిమిది గంట ఎనిమిది నెలల ఆడబిడ్డని పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేస్తే కానీ మా ఆయన్ని చూపించలేదు ఆ రోజు. ఈ రోజు వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు? ఈ రోజు అన్యాయం అంటున్నారు. ఆ రోజు అన్యాయం కాదా? ఈ రోజు ఈ రోజు చేసిన ఆ రోజు చేసిన అన్యాయాలు ఈ రోజు గుర్తుకొస్తున్నాయా మీకు? ఈ ఆ రోజు చేసిన అన్యాయం మీరు ఈ రోజు అనుభవిస్తున్నారు. మీ ఇంటి మీద చేసిన దాడి అంటున్నారే, మా ఇళ్ళ మీద చేసిన దాడి ఏంది? అది అన్యాయం కాదా?
రాజుపాలెంలో ఇటువంటి ర్యాలీ జరగడానికి అందరి మహిళలు ముందుకొచ్చి ఆ ఇంత కార్యక్రమం చేయడానికి ఈ రోజు ముఖ్య కారణం ఏంటంటే, ప్రసన్న కుమార్ రెడ్డి ఒక మహిళని కూడా చూడకుండా, ఒక ఎమ్మెల్యే గారు కాదు, ఒక ఎమ్మెల్యే గారు అని కాదు, సాటి మహిళగా కూడా ఒక వాళ్ళ ఇంట్లో ఒక తల్లి, అతనికి జన్మనిచ్చింది తల్లి, భార్య ఒక ఆడదే, కన్న బిడ్డ ఒక ఆడదే అని గుర్తు కూడా లేకుండా ఆ రాజకీయంగా ఎదిరించాలి అనుకుంటే ఎదిరించాలి. ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది. తనని ప్రశాంతమ్మని ఏమీ అనలేక, చేయలేక, ఆమె చేసే అభివృద్ధి చూడలేక ఈ రకంగా ఇటువంటి వ్యాఖ్యలు చేయటం అనేది చాలా దారుణమైన కాండం. ఈ రాజకీయ చరిత్రలోనే ఇటువంటి సంఘటన ఇంతవరకు జరిగి ఉండదు. ఇటువంటి ఇక మీదట కూడా జరగకూడదని కోరుకుంటా ఉన్నాము. పిహెచ్డి పిహెచ్డి అంటే ఆమె ఆమె పిహెచ్డి మా అందరినీ చూ మేమందరం కళ్ళారా చూసాము. ఒకళ్ళు చెప్పడం చేయడం కాదు. ఆమె ఏమన్నా నిన్ను నేను పర్సంటేజ్ ప్రసన్న అనిందంటే ఆమె చేసే ఇంకా నాలుగు సంవత్సరాలు ఉన్నాయి, అంతేకాని నీ వ్యక్తిగత విషయాలు మాట్లాడింది లేదు, చేసింది లేదు. ఎవరిని వ్యక్తిగతంగా ఈ ఫ్యామిలీ పరంగా.
నిరసన కార్యక్రమము, కొవ్వొత్తుల ప్రదర్శన అనేది జరుపుకున్నాం. స్వచ్ఛగా మహిళలు ముందుకొచ్చి వాళ్ళు ఎంత మాటలు చెప్పారో, ఏం చేశారో అందరూ కూడా మీరు లైవ్ లో గ్రహించుంటారు. చిన్న ఒక ఉదాహరణ, రాష్ట్రంలో ఈ వైసీపీ నాయకులకి పై అసెంబ్లీ కాడి నుంచి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు భార్యని, అదే ఆయన వంశీ మాజీ ఎమ్మెల్యే, ఇంకొక ఆయన ఉన్నాడు గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని ఎక్స్, ఈ దరిద్రులు ఆ రోజు ఆమెను శంకించి మాట్లాడిన దానికి ఈ మధ్య అయితే ఆ వంశీ పదహారు కమ్ములు లెక్క పెట్టుకొని బయటకు వస్తే వాడు రూపం కూడా చూడలేని, కనుక్కోలేని పరిస్థితి అయింది. వాళ్ళ నాయకులే గుర్తుపట్టలేకపోయారు. వీడు కొడాలి నాని చూస్తే హార్ట్ ఆపరేషన్ చేయించుకొని చెప్పులు కడగతాడంటే చంద్రబాబు నాయుడు ఓడిపోతే కడగొచ్చు కదా. పనికి మాలిన స్టేట్మెంట్లు, పనికి మాలిన కథలు, ఆడోళ్ళు ఉన్నారని దూషిస్తారా?
కోవూరు నియోజకవర్గానికి ఒక చరిత్ర ఉంది. యాక్చువల్గా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ ప్రసన్న కుమార్ రెడ్డి నాయన చెప్పుకోదగ్గ వ్యక్తి, ఎన్నో మంత్రి పదవులు చేశారు. నియోజకవర్గాన్ని నుంచి గురించి లింకు రోడ్ల విషయం కానీ ఏ సమస్య ఉన్నా కానీ ప్రతి ఒక్కటి కూడా చేసి చూపించాడు. అతను ఎన్ని దఫాలు కలిసినా ఇట్లాంటి విషయాలు ఎప్పుడు కూడా మాట్లాడలా. ఆయన కడుపున పుట్టారు ప్రసన్న కుమార్ రెడ్డి గారు. ఎందుకండి ఆరు దఫాలు గెలిచామంటున్నారు. ఆరు దఫాలు గెలిచిన దానికి ఒక్క దఫాన అసెంబ్లీలో కోవూరు నియోజకవర్గం గురించి ఏమన్నా మాట్లాడావా మహానుభావ? ఒక్క దఫాన్న ఆరు దఫాలు ఆరు ఆరు దఫాలు ఎన్నికైతే ఒక్క దఫాన్న మాట్లాడుంటావా? ఇవాళ మా ఎమ్మెల్యే గారు సంవత్సరం కాల ఎన్ని సమస్యలు వచ్చినా ఏ సమస్య వచ్చినా అసెంబ్లీలో తీసుకొని ఆ సమస్య మీద పోరాడి చంద్రబాబు నాయుడు దృష్టికి, స్పీకర్ దృష్టికి, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్లి ప్రతి ఒక్కటి పరిష్కారం చేస్తుంది. ఈరోజు ఇవాళేదో నేను నీ దగ్గర ఇరవై నాలుగేళ్ళు ఉన్నా, ప్రతి ఒక్కరు కూడా నువ్వు మీ నాన్న మినిస్టర్ అప్పుడు నువ్వు ఎంత విచ్చలవిడిగా తిరిగావో కోవూరు నియోజకవర్గ ప్రజలకి అందరికీ తెలుసు. ఎవరు సత్యహరిశ్చంద్రులు కాదు. ఒకేళ్ళు మనం ఇటు చూపిస్తే మూడేళ్లు మన సాయి చూస్తాయి. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇంకో రోజు ఇవాళ మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు తప్పే మాట్లాడలా. నువ్వు చేయింది ఎక్కడ మహానుభావ? నువ్వు ఏం పని చేయలేదు.
మాట్లాడే మాటలకి చేసే విధానాలకి గతంలో చేసిన వాటికి పొంతన లేని విధంగా ఈ రోజు వైసీపీ నాయకులు ప్రవర్తిస్తున్నారు. ఏమయ్యా ప్రసన్న కుమార్ రెడ్డి, నువ్వు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు మేము కాంగ్రెస్ పార్టీ అధికారం వదిలిపెట్టి వచ్చిన కరగడమల్లి నీకు గుర్తున్నాడా? ఆ రోజు నీ వెనక నడిపి నీ విజయం రెండు వేల తొమ్మిదిలో గెలిపించేంత వరకు నిరాశ్రయంగా కృషి చేసి పోరాటం చేసి నేను రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినా నిన్ను గెలిపించిన ఘనత ఈ యొక్క కోవూరు నియోజకవర్గానికి, కోవూరు నియోజకవర్గ ప్రజల్ని. అట్లాంటి ప్రజల్ని నువ్వు సంవత్సరం దాటగానే పోయేసి ప్యాకేజీల కోసం పోయింది నిజం కాదా? వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎందుకు నీకు పొడుచుకొస్తుంది? నువ్వు ప్యాకేజీలు తీసుకోలేదా? కాలం మీద పోలేదా? రాజశేఖర రెడ్డి కానీ ఆనం రామనారాయణ రెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కానీ పోలేదా? నీతో నడిచినప్పుడు మీ ప్రధానం చనిపోతే ఆ రోజు నేను వెళ్ళా. ఆ రోజు మీ సభ మీ ప్రధానికి సన్మానం జరుగుతా ఉంటే సంతాన సభ, ఆ రోజు నీ పక్కనే నిలబడిన ప్రసన్న కుమార్ రెడ్డి గుర్తుంచుకో. ఆ రోజు నేను అడిగా, ప్రసన్న ఏమన్నా నువ్వు స్టేజ్ ఎక్కలేదంటే నా ప్రత్యర్థులు పైన మళ్ళీ నేను వాళ్ళతో ఎలా ఎక్కేది అని ఎవరైనా అంటే ఆనవాళ్ళని చెప్పావు, నేదురుమల్లి చెప్పావు. అదే నేదురుమల్లి దగ్గర పోయి ఆశీర్వాదం అన్నావు, అదే ఆనం రానాయుడు కాళ్ళు పట్టుకున్నావు. ఎందుకంటే నువ్వు కాంగ్రెస్ వైపు పోవాలి కాబట్టి. సరే, దురదృష్టవశాత్తు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డితో పోయావు. నేను ఒకటే ప్రశ్న ఈ రోజు నేను అడుగుతున్నా, ప్రజా సమక్షంలో కోవూరు నియోజకవర్గం తరఫున అడుగుతున్నా, నువ్వు తెలుగుదేశం పార్టీలో నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచావు.